జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిచ్చారు బీసీ నాయకులు. హనుమకొండ జిల్లా కేంద్రంలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల నుంచి విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ ను ముట్టడించారు. విద్యార్థుల స్కాలర్ షిప్ తో పాటు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, బీసీ కులగణన చేపట్టి బీసీలకు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక హనుమకొండ జిల్లాలో కలెక్టరేట్ ముట్టడికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్తో పాటు స్కాలర్షిప్ను విడుదల చేయాలి. ఇటు కులగణన జరగడానికి సంబంధించి కూడా ప్రతిపాదకను అధికారులు అయితే చేపట్టాలంటూ కూడా పెద్ద ఎత్తున ఇటు బీసీ జాతీయ బీసీ సంఘం ఆధ్వర్యంలో అయితే ధర్నా కార్యక్రమం నిర్వహించాలి. ఇటు హనుమకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల నుండి హనుమకొండ కలెక్టరేట్ వరకు కూడా ర్యాలీగా వచ్చి కూడా ఇటు హనుమకొండ కలెక్టరేట్ ప్రధాన గేట్ వద్ద కూడా ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మనం ప్రస్తుతం హనుమకొండ కలెక్టరేట్ ప్రధాన గేట్ ముందు ఉన్నాము. ఏదైతే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అయితే ముఖ్యంగా ఇటు విద్యార్థులకు సంబంధించి ఇటు ఫీజు రియంబర్స్మెంట్ కాబట్టి స్కాలర్షిప్లకు సంబంధించి వెంటనే విడుదల చేయాలి. ఇటు కులగణన చేపట్టాలంటూ కూడా పెద్ద ఎత్తున ఇటు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అయితే ధర్నా చేపట్టారు. ప్రస్తుతం మాతో పాటు జాతీయ బీసీ సంక్షేమ సంఘం హనుమకొండ జిల్లా అధ్యక్షులు శ్యామ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తే చెప్పండి, ముఖ్యంగా ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు విద్యార్థులకు సంబంధించి?
విద్యార్థులకు సంబంధించి ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంటు, స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. ఎందుకంటే 4,500 కోట్లు బకాయిలు ఉన్నారు. ఈ బకాయిలు ఉండడం వల్ల పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది కలుగుతుంది. వారికి ఒక ప్రభుత్వము మరి వచ్చి 8 నెలలు గడిచినప్పటికి కూడా ప్రభుత్వం కనీసం స్కాలర్షిప్లైనా కూడా విడుదల చేయాలని మరి యావత్తు విద్యార్థులు కూడా కోరుకుంటున్నారు. మరి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏదైతే స్కాలర్షిప్ వస్తే ఇప్పుడు అటు యజమాన్యాలకే కానీ ఇటు పిల్లలకే కానీ అది ఉపయోగపడుతుంది, వాళ్ళ చదువుకు చాలా ఉపయోగపడుతుంది. మరి వేరే ప్రభుత్వాలు చూసుకుంటే పిల్లలకు 15,000 20,000 నెలకే ఇస్తున్నారు. మరి ఇది తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఫీజు రింబర్స్మెంట్ అనేది దాని మీద దృష్టే పెడతలేదు. ఖచ్చితంగా దృష్టి పెట్టి వెంటనే విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా కులగణన చేపట్టిన పరిస్థితి లేదు. ముఖ్యంగా ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు కులగణన సంబంధించి?
యాక్చువల్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా అధికారంలోకి రావడమే మరి బీసీలకి స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు కల్పిస్తామనే నినాదంతోనే రావడం వల్లనే బీసీలంతా నమ్మి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. కానీ వచ్చి మరి ఇప్పటికీ 9 నెలలు గడిచిపోతున్నా కూడా దానిపైన ఏ విధమైనటువంటి చలనం లేదు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైకోర్టుని ఆశ్రయించిన తర్వాత మరి ప్రభుత్వానికి ఓ దిశానిర్దేశాన్ని ఇవ్వడం జరిగింది. హైకోర్టు నుంచి వెళ్ళి కూడా ఖచ్చితంగా కులగణనను చేపట్టండి, మరి కావాల్సినటువంటి వాళ్ళకి రిజర్వేషన్లని అమలు చేయాలని చెప్పేసి మరి హైకోర్టు గైడ్ లైన్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి దానిపైన ఇప్పటి వరకు ప్రభుత్వం ఏ విధమైనటువంటి స్పందన లేకపోయింది. కాబట్టే జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యం లోపల ఇవాళ అన్ని జిల్లా కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
ముఖ్యంగా ఇప్పటికే ఇటు విద్యా వ్యవస్థ కూడా వెనుకబడిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు ఇంటర్ కళాశాలకు సంబంధించి కూడా ఫ్యాకల్టీ చెప్పే అధ్యాపకులు లేక కూడా విద్యా వ్యవస్థ అంతా కూడా నాశనం అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. విద్యార్థులంతా కూడా భవిష్యత్తు అంధకారంలోకి వెళ్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా మీరు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు విద్యార్థుల పట్ల?
మేము ప్రభుత్వానికి ఒక చిన్న విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, ఈరోజు ఈ చదువుకున్న పిల్లలు బీసీ ఎస్టీ మైనారిటీ పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి మరి వాళ్ళందరూ చదువుకోవడానికి చాలా ఇబ్బందులు ఎదురుతుంది. మనము ఈ రాష్ట్రంలో విద్యార్థులందరూ ఒక మంచి స్థానంలో ఉండాలంటే ముఖ్యంగా చదువు కావాలి. మరి కొన్ని కుటుంబాలు చదువులేని పరిస్థితిలో ఉంది కాబట్టి మరి ప్రభుత్వం కూడా ఏదైతే పెండింగ్ స్కాలర్షిప్స్ ఉన్నాయో వాటిని విడుదల చేసి మరి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సకాలంలో ఆ రియంబర్స్మెంట్ అన్ని విడుదల కావాలని కోరుతున్నాం.
ముఖ్యంగా మాతో పాటు ఈ ధర్నాకు సంబంధించి కూడా విద్యార్థులు కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇటు ధర్నా చేపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎట్లా చూస్తారు? ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు కూడా స్కాలర్షిప్లు ఇవ్వలేదు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు, ఎట్లా ఇబ్బంది పడుతూ ఉన్నారు మీరు? ముఖ్యంగా
మాకు స్కాలర్షిప్ రాకపోవడం వల్ల మేము కాలేజీలో ఉండాలన్నా హాస్టల్లో ఉండాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎలాంటి పని చేయాలనుకున్నా మేము చేయే పరిస్థితిలో లేము. దానివల్ల మాకు చాలా కష్టాలు ఉన్నాయి. ఇంట్లో సిచ్యువేషన్స్ గిన కరెక్ట్ లేకపోవడం వల్ల, తల్లిదండ్రుల కాడ డబ్బులు అడగకపోవడం వల్ల, ఇటు హాస్టల్లో ఆ హాస్టల్ స్కాలర్షిప్ రాకపోవడం వల్ల మాకు మళ్ళీ వేకెన్సీ ఉంటుందా ఉండదా అని మా ప్రాబ్లమ్స్ అలా ఉన్నాయండి. ఈ ప్రభుత్వం మాకు ఇంతవరకు అయితే మేము చేసిన కాడ నుంచి, డిగ్రీకి చేరిన కాడ నుంచి మాకు స్కాలర్షిప్స్ రావట్లేవు. అవి మీరు తొందరగా ఇప్పించగలరని కోరుతున్నాం.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని? మీ స్కాలర్షిప్ సంబంధించి కావచ్చు, స్కాలర్షిప్ సంబంధించి ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
స్కాలర్షిప్ లేక మాకు చాలా ఇబ్బంది అవుతుంది. స్కాలర్షిప్ తొందరగా రిలీజ్ చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
పెద్ద ఎత్తున కూడా ఇప్పటికే ఇటు విద్యార్థి సంఘాల విద్యార్థి సంబంధించి విద్యార్థులతో పాటు బీసీ జాతీయ సంఘం సంబంధించిన ఇటు నేతలు అయితే కూడా ఇటు కలెక్టరేట్ ముట్టడిస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కూడా ఇప్పటి వరకు కూడా ఇటు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, ఇటు విద్యార్థులకు స్కాలర్షిప్లు చెల్లించిన పరిస్థితి లేదు. ఇటు విద్యా వ్యవస్థ అంతా కూడా వెనుకబడిపోతుంది. ఇటు కళాశాలకు సంబంధించి కూడా ఫ్యాకల్టీ చెప్పే అధ్యాపకులు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీళ్ళ సమస్యలందరినీ పరిష్కరించాలంటూ కూడా జాతీయ బీసీ సంఘం నేతలు అయితే కోరుతున్నారు. ఇప్పటికే ఇటు రానున్న స్థానిక సంస్థలకు సంబంధించి కూడా ఇటు బీసీలకు అయితే 42% రిజర్వేషన్ కల్పించాలి. ఇటు కుల జనగణన సంబంధించి కూడా చేపట్టాలంటూ కూడా ఇటు జాతీయ బీసీ సంఘం నేతలు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే హనుమకొండ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Ramesh sir Krishna, S6 news, Warangal.